మందుపేట గ్రామ సమస్యలు సమస్యల కోసము ఈరోజు ఏమైందంటే మేము ఒక సర్పంచ్ ఎన్నిక ఇప్పుడు ఏది మన నామినేషన్ వేయడానికి నలుగురం ఐదుగురం ముందుకొచ్చినాం అందరిని కూడా ఆఫ్ చేసి మాకున్న సమస్య ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు పిల్లలు రోడ్డు దాటాలని కష్టమే బ్రిడ్జ్ లేదు మాకు ఎన్హెచ్ ఎన్హెచ్ డబల్ ఫోర్ రోడ్ దానికి బ్రిడ్జి కావాలి మాకు ఆ తర్వాత ఇప్పుడు రెవెన్యూ ఉంది మా దగ్గరనే స్నేహ ఫామ్ ఉంది మొత్తం ఎటుపోతుంది కలవరాలు పోతుంది మాకు రెవెన్యూ లేదు జీరో రెవెన్యూ మాకు మళ్ళీ విలేజ్ ఆదాయం లేదు ఏం లేదు ఇప్పుడు ఎక్కిన సర్పంచ్ కూడా ఏం చేయడు అంటే మేమేం చేయలేము కాబట్టి ఆయన కూడా కంచి పుట్టాడు నువ్వేం చేసినావు నేనేం చేస్తున్నా అది మే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కూల్ పిల్లలు అటు దాటాలంటే ఇటు రావాలన్న కష్టం ఉంది ఇంకొకటి సెకండ్ వన్ ఒకటి పశువులు పశువులు అయితే దూరంగా చనిపోయినాయి ఆల్రెడీ ఆల్మోస్ట్ చనిపోయినాయి పిఎస్ కంప్లీట్ అయినాయి అన్నీ అయినాయి మళ్ళీ శివం మెచ్చుకొని పోవాలంటే శివం మధ్యలో ఉంటది అటు ముంగడ కొంతమంది ఉంటారు ఎనక కొంతమంది ఉంటారు అందరు దాటాలంటే ఇప్పుడు ఏంది ఫోర్త్ వే ఉంది నెక్స్ట్ తరం ఏమైతుంది సిక్స్త్ వే అయితది ఇక్కడ ఇటు మూడు అటు మూడు అయితే అప్పుడు ఇంకెట్లా దాటాలి పిల్లల దాటాలి ఇప్పుడు ఒక ముసలి దాటాలి అటు మరి కామరెడ్డి పోవాలన్నా కానీ నిజామాబాద్ పోవాలన్నా ఎటు పోవాలన్నా నిజామాబాద్కి నచ్చిన క్యాండిడేట్ రావాలన్నా ఊళ్ళేకు ఎట్లా వస్తారు మా ఆవేదన ఇది అందుకోసమే మేము ఈ నామినేషన్కరించి గవర్నమెంట్ కు గౌరవంగా చెప్తున్నాం ఈ నామినేషన్ ఏదలుచుకోలేదు ప్రభుత్వం వెంటనే స్పందించి రావాలని గ్రామ ప్రజల తరఫున మనవి చేస్తున్నారు దక్షిణ మనకు రావాలి ధ్యానం చేయాలి